మంత్రి నారా లోకేశ్ ప్రజాదర్బార్‌కు ప్రజలు పోటెత్తుతున్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి తరలివస్తున్న ప్రజల సమస్యలను, కష్టాలను ఓపిగ్గా విన్నారు లోకేష్. ఉండవల్లిలోని లోకేష్ నివాసంలో నిర్వహించిన ప్రజాదర్బారులో లోకేష్ ప్రతి ఒక్కరిని స్వయంగా కలుస్తూ వినతులు స్వీకరించారు. ప్రజల కన్నీళ్లు తుడుస్తూ తానున్నానంటూ భరోసా ఇచ్చారు. ఎవరూ అధైర్యపడొద్దని, అందరికీ అండగా ఉంటారని హామీ ఇచ్చారు. సమస్యలకు తక్షణ పరిష్కారం కోసం ఆయా శాఖల సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు.
దాదాపు 3500 మంది వార్డు వెల్ఫేర్ సెక్రటరీల యొక్క సమస్యలను మేము గౌరవ మంత్రివర్యుల దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. వారు కూడా మా యొక్క సమస్యలను సానుకూలంగా సమయం కేటాయించి మరి మేము ఎదుర్కొంటున్నటువంటి ప్రతి ఒక్క సమస్యని కూలంకుషంగా వాళ్ళకి వివరించినప్పుడు సార్ కూడా చాలా సానుకూలంగా స్పందించి ప్రతి ఒక్క సమస్యని వినటం జరిగింది. మాకు మాతృత్వ శాఖ ఏర్పాటు చేయడం విషయంలో కానీ, ట్రాన్స్ఫర్స్ విషయంలో కానీ, ప్రమోషన్ ఛానల్స్ గురించి రావాల్సినటువంటి నోషనల్ ఇంక్రిమెంట్స్, మాకు గతంలో రావాల్సినటువంటి ఎరియర్స్ ఏదైతే ఉన్నాయో ప్రథమ నోటిఫికేషన్లో వచ్చినటువంటి 9 నెలల యొక్క మాకు ఎరియర్స్ రావాల్సి ఉన్నాయి. రెండవ నోటిఫికేషన్లో వచ్చిన వారికి 5 నెలల ఎరియర్స్ రావాల్సి ఉన్నాయి. ఇవన్నీ కాకుండా ముఖ్యంగా 5 సంవత్సరాలుగా ఒకే దగ్గర ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగులు, ముఖ్యంగా మహిళా ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను గౌరవ మంత్రివర్యుల దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. సార్ సానుకూలంగా స్పందించి దీనిని GSWS మంత్రి గారు ఎవరైతే ఉన్నారో డోలా వీరాంజనేయ స్వామి గారిని కలవమని చెప్పడం జరిగింది.
మా బ్రదరు శౌరి జోజప్పకి ఆరోగ్యం బాగాక ఐసీయూలో ఉన్నారు. ఇప్పటివరకు మా దగ్గర ఉన్న డబ్బులంతా కూడా వెచ్చించి మేము ఆయనకి వైద్యం చేయించాము. ఇంకా మా దగ్గర డబ్బులు లేక మరి ప్రజా దర్బార్లో లోకేష్ గారిని సాయం అడగటానికి వచ్చాము. లోకేష్ గారు మా వినతిని స్వీకరించి మరి అర్జీని పరిష్కరిస్తానని మాకు మాట ఇచ్చారు. మా బ్రదరు.